ఒక ప్రకటన చేయడం జరిగింది. ఒక్కసారి మనం గతంలోకి వెళ్తే ఈ ఆరోగ్యశ్రీ పథకం అనేది ఒక అద్భుతమైన పథకం. శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దీన్ని ప్రారంభించినప్పుడు ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక ఆదర్శమైన పథకం కింద ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించి మన రాష్ట్రంలో అమలవుతున్న ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని స్టడీ చేయడానికి ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలామంది వచ్చి చూసి ఆరోగ్యశ్రీ పథకం కింద చాలా మంది బ్రహ్మాండమైన వైద్య చికిత్సల్ని, ముఖ్యంగా గుండె ఆపరేషన్లు పేదవాళ్ళకి ఆ రోజు నిజంగా కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళి చేయించుకోలేక ఎంతోమంది మరి ఇంటి దగ్గరే చనిపోవడం జరుగుతూ ఉండేది. కానీ రాజశేఖర రెడ్డి గారు ఈ పథకం పెట్టిన తర్వాత ఎంతోమంది పేదవాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళి ఉచితంగా అనేక రకాల వైద్య సదుపాయాలను పొందడం జరిగింది. ముఖ్యంగా గుండె ఆపరేషన్లు కానీ, అట్లానే మరి విరిగిన కాళ్ళకి ఎముకలకి చికిత్సలు కానీ, వివిధ రకాల ఆపరేషన్లు అద్భుతంగా ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఈ పథకాన్ని ఈరోజు స్వీకరించే కార్యక్రమం చేశారు. ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, పేర్లు మార్చగలిగారు, కానీ ఈ ప్రభుత్వాన్ని, ఈ యొక్క పథకాన్ని ప్రజల నుంచి ఎవరు కూడా తీసేయడానికి సాహసం చేయలేదు. ఎందుకంటే ఇది అంత బ్రహ్మాండంగా ప్రజల్లోకి వెళ్ళిందనేది వాస్తవం. అయితే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఈ ఇన్సూరెన్స్ ప్రీమియం చేసి ఇన్సూరెన్స్ సంస్థలకి కేటాయించాలని, ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని ఈరోజు నిర్వీర్యం చేయాలని జరుగుతుందని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఎందుకంటే మనకు తెలుసు, ఇన్సూరెన్స్ కంపెనీలు ఈరోజు ప్రతి కుటుంబానికి కూడా ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల వరకు కూడా వాళ్ళు ఉచితంగా వైద్య సేవలు పొందటానికి ఈ పథకం ద్వారా ప్రభుత్వం ఆల్రెడీ అన్ని చర్యలు తీసుకుంది గత ప్రభుత్వం. ఈరోజు ఇన్సూరెన్స్ కంపెనీకి కేవలం ఐదు లక్షల రూపాయల వరకే ఈ కుటుంబానికి లబ్ధి చేకూరుందని చెప్తా ఉన్నారు ఒక్కొక్క కుటుంబానికి. అందులో కూడా రెండున్నర లక్షల రూపాయలు వరకు ప్రీమియం ప్రభుత్వమే చెల్లిస్తుంది. మిగిలిన రెండున్నర లక్షల రూపాయలు తర్వాత ట్రస్ట్, ప్రభుత్వం ట్రస్ట్ ద్వారా చెల్లిస్తుందని చెప్పి రెండు కూడా హైబ్రిడ్ విధానం అని చెప్పి చెప్తా ఉన్నారు. హైబ్రిడ్ విధానంలో అంటే ఒక పేషెంట్కి సపోజ్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి రెండున్నర లక్షల కన్నా ఎక్కువ ఖర్చు అయింది అనుకోండి, ముందు ఇన్సూరెన్స్ కంపెనీ పే చేయాలి, తర్వాత మళ్ళీ తిరిగి ట్రస్ట్ ద్వారా పే చేయించాలి. అంటే ఇది ఒక కలగోర గంపలాగా, అంటే ఒక పేషెంట్కి ఇంతవరకే మేము ఇస్తాము, ఇంతవరకు దాటితే మళ్ళీ ట్రస్ట్కి వెళ్లాల్సి వచ్చిందంటే ఎంతవరకు హాస్పిటల్స్ టేకప్ చేస్తారు? ఒక అత్యవసర చికిత్స చేయాలి, లేకపోతే ఐసీయూలో ఉంటాడు పేషెంట్. ఐసీయూలో ఉన్న పేషెంట్కి ఎప్పుడు రికవర్ అవుతాడో చెప్పలేము. అలాంటి పేషెంట్లకి రెండున్నర లక్షల వరకే మేము ప్రీమియం చెల్లించాము, ఇన్సూరెన్స్ కంపెనీ ఇస్తుంది, మళ్ళీ తిరిగి దీన్ని ట్రస్ట్కి రాయండి అని చెప్పి మళ్ళీ తిరిగి రెండున్నర లక్షల రూపాయల తర్వాత ట్రస్ట్కి రాయటం ఎంతవరకు పేషెంట్స్ దగ్గర వర్కౌట్ అవుతుంది? అట్లానే దాదాపు మూడు వేల రెండు వందల యాభై ప్రొసీజర్లు ఉన్నాయి ఈరోజు ఆరోగ్యశ్రీలో. ఇప్పుడు ఇన్ని ప్రొసీజర్లకి ఒక ఇన్సూరెన్స్ కంపెనీ ఇస్తుందా మీరు చెల్లించే ప్రీమియానికి? ఈరోజు మీరు ఇంకొక ఉదాహరణ, కాక్లియర్ ఇంప్లాంటేషన్ దాదాపు ఆరున్నర లక్షల రూపాయలు ఒక్కొక్క చెవుకి, రెండు చెవులు కలిపితే పదకొండు లక్షల వరకు కూడా ఈరోజు ఆరోగ్యశ్రీ ట్రస్ట్లో వస్తుంది. ఎంతవరకు ఇన్సూరెన్స్ కంపెనీలు ఈ అమౌంట్లు చెల్లించుకోవాలి? బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ లాంటి చికిత్సలు చాలా పెద్ద పెద్ద ఖర్చు, దాదాపు పదకొండు లక్షల నుంచి పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. వీటన్నిటినీ తీసుకొచ్చి ఈరోజు ప్రీమియం చెల్లించి ఇన్సూరెన్స్ కంపెనీ చెల్లించాలంటే ఎంతవరకు సబబు? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇన్సూరెన్స్ కంపెనీల్లో జబ్బు అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇన్సూరెన్స్ చేయరు, ఏజ్ లిమిట్ పెడుతుంది. మనకు హాస్పిటల్స్కి వచ్చేవాళ్ళు చాలామంది అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? అట్లానే మీరు ఇంకొకటి గమనిస్తే ఇంతకుముందు జబ్బు ఉంటే దానికి ఇన్సూరెన్స్ వర్తించదని చెప్తారు. అంటే ఆల్రెడీ ప్రీ డయాగ్నోజ్ డిసీజులు ఉంటాయి కొంతమందికి, వాటన్నిటికీ ఇన్సూరెన్స్ కంపెనీ ఇన్సూరెన్స్ ఇవ్వదు ముందే ఉంటే. రెండోది మీరు ఇంకా ముఖ్యమైన విషయం, ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లించిన తర్వాత సంవత్సరం తర్వాత ఎలిజిబుల్ అయ్యే చికిత్స ఎలిజిబుల్ అయ్యే జబ్బులు ఉంటాయి కొన్ని కొన్ని మూడు సంవత్సరాల తర్వాత ఎలిజిబుల్ అయ్యి ఉంటాయి. సపోజ్ ఉదాహరణకి మనం టోటల్ హిప్ రీప్లేస్మెంట్ తీసుకుంటే ఇన్సూరెన్స్ కంపెనీ ఈరోజు మనం ఆరోగ్యశ్రీలో ఉన్నది ఈ యొక్క టోటల్ హిప్ రీప్లేస్మెంట్, దీనికి ఒక సంవత్సరం ముందు ప్రీమియం చెల్లిస్తే కానీ సంవత్సరం తర్వాత కానీ ఎలిజిబిలిటీకి రాదు. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. కొన్ని మూడు సంవత్సరాల తర్వాత వస్తాయి ఇన్సూరెన్స్ కంపెనీకి. వీటన్నిటికి కూడా ఇవాళ మరి మూడు సంవత్సరాల దాకా వాళ్ళు చికిత్స చేయించుకోకుండా ఉండాలంటే ఎంతవరకు ఉంటారు? సో ఈ విధంగా ఇన్సూరెన్స్ కంపెనీలు ఎలా ఉంటాయండి, ఎప్పుడు ఎగ్గొడదామా డబ్బులు హాస్పిటల్కి, ఎప్పుడు ఏ ప్రొసీజర్ని మనం ఆపేద్దామా, చిన్న చిన్న లోపాలను కూడా ఎత్తి చూపించి ఈరోజు ఇన్సూరెన్స్ కంపెనీ చాలా క్యాన్సిల్ చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. క్లెయిమ్స్ క్యాన్సిల్ చేసిన క్లెయిమ్.
ఈరోజు చక్కగా ఆరోగ్యశ్రీలో ఏదైనా పొరపాటు జరిగి చికిత్స సరిగ్గా లేకపోయినా డాక్టర్గా హాస్పిటల్కి వాళ్ళు తగ్గించిస్తున్నారు. సో తగ్గించి ఇచ్చే పేమెంట్ వలన కొంతవరకు హాస్పిటల్స్ కూడా న్యాయం జరుగుతుంది. సపోజ్ ప్రొసీజర్ కరెక్ట్గా లేదు, లేదా పోస్ట్ ఆప్ ఎక్స్రే బాగలేదు, పోస్ట్ ఆప్ రిజల్ట్ బాగలేదు, మనం ఇవ్వాల్సిన క్లెయిమ్లో తగ్గించి ఇస్తున్నారు ట్రస్ట్ ద్వారా. కానీ ఇన్సూరెన్స్ కంపెనీలో పూర్తిగా దాన్ని వ్యతిరేకించి జీరో చేసి అసలు డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టాల్సిన కార్యక్రమం ఉంటుంది. అప్పుడేంటి హాస్పిటల్స్ యొక్క పరిస్థితి? చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ప్రైవేటైజేషన్ మొత్తం. ఇప్పటికే పదివేల ముప్పై రెండు ఉన్న village health village health clinics అన్నీ కూడా గాల్లో పెట్టారు. ఇవాళ చాలా అద్భుతమైన ఈ విలేజ్ హెల్త్ క్లినిక్. ఎందుకంటే నాకు తెలిసి చాలామంది పేదవాళ్ళు, ముఖ్యంగా బీపీ షుగర్ ఉన్నవాళ్ళు ఈరోజు హాస్పిటల్స్కి వెళ్ళటంలా, వాళ్ళు అక్కడికి వెళ్ళి మందులు తెచ్చుకుంటూ ఉన్నారు. ఈరోజు అక్కడ మందులు లేవు, అక్కడ టెస్టులు లేవు, వాటన్నిటినీ కూడా నిర్వీర్యం చేశారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించారు, వీటిని పెట్టారని చెప్పి ఇవాళ వాటిని నీరు గార్చారు. సచివాలయ వ్యవస్థ నీరు గార్చారు, సరే దాన్ని తీసేయండి. ఈరోజు విలేజ్ హెల్త్ క్లినిక్స్ని పూర్తిగా నీరు గార్చారు. పదిహేడు మెడికల్ కాలేజ్ చేస్తే వీటిని ప్రైవేట్ పరంగా చేయాలని చూస్తున్నారు. ఇవాళ ఆరోగ్యశ్రీని కూడా ప్రైవేట్ పరంగా చేయాలని ఇవాళ అన్నీ ప్రైవేట్ చేస్తే, అంటే ఒక ప్రభుత్వం నాకు తెలిసి ప్రజాస్వామ్యంలో ఆరోగ్యాన్ని, విద్యని ప్రభుత్వమే ప్రతి పేదవాడికి కూడా అందించాలి. అలాంటిది ఇవాళ వీటిని కూడా ప్రైవేటైజేషన్ చేయాలి. వీటిని కూడా ప్రైవేటైజేషన్ చేస్తే ఇక ప్రభుత్వం ఏం చేస్తుందండి? ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు ఈ రాష్ట్రంలో కోటి యాభై లక్షల కుటుంబాలు ఉన్నాయి. మీరు ప్రీమియం చెల్లిస్తా ఉన్న రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రీమియం ఒక్కొక్క కుటుంబానికి చెల్లిస్తారని మీరు భావిస్తున్న లెక్కల ప్రకారం చూస్తే టోటల్గా ప్రీమియం చెల్లించాల్సిన అమౌంట్ చూస్తే మూడు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు వస్తుంది. మనకయ్యే ఖర్చు నాలుగు వేల కోట్లు ఆరోగ్యశ్రీలో. ప్రీమియంకి దీనికి రెండింటికి పెద్ద తేడా లేదు. సో మీరు ఇవాళ ఈ దీ ఆరోగ్యశ్రీని కూడా ప్రైవేటీకరణ చేసి హాస్పిటల్స్ అన్ని ఇన్సూరెన్స్ కంపెనీల చుట్టూ తిరిగి వాళ్ళని వాళ్ళ యొక్క నిబంధనలకు కట్టుబడి ఈరోజు ఎన్ని హాస్పిటల్స్ ఎన్ని క్లెయిమ్స్ తెచ్చుకోగలరు? అదే ప్రభుత్వం ఉందనుకోండి, ఈరోజు కోవిడ్ లాంటి మహమ్మారి వచ్చింది. కోవిడ్ వచ్చినప్పుడు ఇమీడియట్గా కోవిడ్ ఏడు వందల చికిత్సలు మనం ఆరోగ్యశ్రీలో చేర్చగలిగాం ఇమీడియట్గా. కానీ ఒక ఇన్సూరెన్స్ కంపెనీ ఉంటే ఇన్ని జబ్బుల్ని ఒక్కసారి చేర్చాలంటే వాళ్ళు కొంత సమయం పడుతుంది. ఒక ఆరు నెలల సంవత్సరం అంటారు. ఆ సంవత్సరం తర్వాత కోవిడ్ ఉండదు, కోవిడ్ మళ్ళీ వెళ్ళిపోయిందంటే ఉపయోగం ఉండదు.
సో ప్రభుత్వానికి ఒక అవకాశం ఉంటుంది ఏదైనా జబ్బును చేర్చడానికి కానీ, లేకపోతే ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో కొన్ని జబ్బుల్ని ఈ యొక్క ట్రస్ట్ కింద తీసుకొచ్చి చికిత్స అందించడానికి ప్రభుత్వానికి ఒక అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఇన్సూరెన్స్ కంపెనీలో అటువంటి అవకాశమే ఉండదు. ఇవాళ ఆలోచన చేయాలి ఇవాళ మనం అంతా కూడా. అట్లానే మరి దాదాపు ఇవాళ ఇంకా మీరు వంద రూపాయలు వెయ్యి రూపాయలకి చికిత్స దీన్ని కూడా ట్రస్ట్ కింద తీసుకురావడం జరిగింది. ఈరోజు వెయ్యి రూపాయలు అంటే ఇన్సూరెన్స్ కంపెనీ యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదు. చిన్న చిన్న జ్వరాలకు కానీ చిన్న చిన్న జబ్బులకు కానీ ఇందులో కవరేజ్ తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఇన్సూరెన్స్ కంపెనీ కంపెనీలు ఎప్పుడు కూడా ఈ క్లెయిమ్ని ఎలా రిజెక్ట్ చేయాలి, ఈ క్లెయిమ్కి ఎలా అమౌంట్ తగ్గించాలి అనే ఆలోచనతో పనిచేస్తాయి తప్ప క్లెయిములు పూర్తిగా హాస్పిటల్స్కి న్యాయం చేసే కార్యక్రమం చేయదు. కాబట్టి మేము మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకటే కోరుతున్నాం, మీరు దయచేసి ఆరోగ్యశ్రీ లాంటి గొప్ప పథకాన్ని, ఇలాంటి పథకాన్ని కూడా నిర్వీర్యం చేసి ఇదేదో వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఒక అద్భుతమైన పథకంగా దీన్ని తీర్చిదిద్దారు, ఇలాంటి పథకాన్ని కూడా నిర్వీర్యం చేయాలనే కాన్సెప్ట్ కాకుండా ప్రజల్లోకి వెళ్ళి నిజంగా ప్రజలకి ఏది ముఖ్యమో ఏది అవసరమో ప్రజల్లో ఒక స్టడీ చేసి ఖచ్చితంగా దాన్ని బట్టి ఈ యొక్క నిర్ణయం తీసుకోవాలి. కానీ ఇలాంటి మరి హేజీ డెసిషన్స్, ఇలాంటి మరి అనవసరమైన ప్రైవేటీకరణ చేసి ఈ యొక్క పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయటం అనేది సబబు కాదు. ఖచ్చితంగా దీన్ని మీరు ఆపాలి. ప్రజల్లో ఒక ఖచ్చితమైన విధి విధానాలు ప్రజలకి ప్రజల్లోకి వెళ్ళి స్టడీ చేసిన తర్వాతనే దీని మీద నిర్ణయం తీసుకోవాలని మేము కోరుతూ ఉన్నాం. ఒక్కసారి గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దాదాపు నలభై ఐదు లక్షల మందికి ఆరోగ్యశ్రీ పథకం కింద ఉపయోగపడ్డాయి. ముఖ్యంగా ఇందులో దాదాపు పదమూడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. అంటే సంవత్సరానికి యావరేజ్న మూడు వేల ఐదు వందల కోట్ల నుంచి నాలుగు వేల కోట్లు. ఇవాళ మీరు ప్రీమియం చెల్లించిన మూడు వేల ఏడు వందల యాభై కోట్లు అవసరం అయితే ఒక్కో సంవత్సరానికి. కాబట్టి పెద్ద తేడా లేదు. మనం ఆరోగ్యశ్రీ ట్రస్ట్నే కొనసాగించి ఆరోగ్యశ్రీ కింద పేమెంట్స్ రెగ్యులరైజ్ చేయాలి. హాస్పిటల్స్కి ముఖ్యంగా పేమెంట్స్ ఇవాళ దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టారు. పేమెంట్స్ పెండింగ్ పెట్టి ఇవాళ మీరు పేమెంట్స్ని ఇవ్వకుండా పోతే హాస్పిటల్స్ ఇవాళ ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మేము కోరేది ఏంటంటే పేమెంట్స్ రెగ్యులరైజ్ చేసి ఈ పథకాన్ని ప్రజల్లో నిర్వీర్యం కాకుండా ప్రజలకి ఉపయోగపడే విధంగా దీన్ని తీసుకువెళ్ళాలి అని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లానే చంద్రబాబు నాయుడు గారు, మీరు సూపర్ సిక్స్ పథకాలు ఎలా అమ ఇంతవరకు అమలు చేయలేదో, ఎలా అయితే సూపర్ సిక్స్ని సిక్స్ కొట్టారో, ఇవాళ మీరు ఎంతవరకు ఈ బీమా చెల్లిస్తారు, ఎంతవరకు ఈ యొక్క ఇన్సూరెన్స్ కంపెనీలు ప్రీమియం చెల్లిస్తారో ఒక్కసారి మీకే తెలియాలి, ఈరోజు అర్థం కావాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మీద నమ్మకం లేదు. మాట చెప్పిన తర్వాత ఆయన ఎప్పుడు కూడా నెరవేరుస్తాడనే ఒక నమ్మకం లేదు. ఈరోజు పంటల బీమాలే చేయలేని ఈ ప్రభుత్వం నిజంగా ప్రజలకి ఈ యొక్క ప్రీమియం ఆరోగ్యశ్రీ పథకానికి ప్రీమియం చెల్లిస్తుందా? చెల్లించకపోతే మొత్తం కూడా ప్రజలందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా ఒకటే చెప్తా ఉన్నాం, మీరందరూ కూడా ఆరోగ్యశ్రీని కొనసాగించి ఈ యొక్క మళ్ళీ మూడు నెలల తర్వాత ఇంప్లిమెంట్ చేస్తాం, మూడు నెలలకి ఆలోచన చేస్తాం అంటున్నారు. ఇంతవరకు హాస్పిటల్స్కి మూడు వేల కోట్లు పే చేయలేదు. ఇవాళ వాళ్ళందరూ కూడా జనవరి పదహారో తారీఖు నుంచి మేము ఆరోగ్యశ్రీ సేవలు క్లోజ్ చేస్తామని ఆల్రెడీ అల్టిమేటం ఇచ్చారు ప్రైవేట్ హాస్పిటల్స్ యజమాన్యం. మీరు మరో మూడు నెలలు ఎక్స్టెన్షన్ అంటున్నారు. మరి ఈ మూడు నెలలు ఏం కావాలి? పేషెంట్స్ ఎంత ఇబ్బంది పడుతున్నారు, హాస్పిటల్స్ ఇవాళ ఇబ్బంది పడు చాలా హాస్పిటల్స్లో ఇవాళ డబ్బులు తీసుకుంటున్నారు. ఇవాళ ఆరోగ్యశ్రీ పేమెంట్స్ లేవని చాలామంది పేషెంట్ల దగ్గర ఇవాళ డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు నెట్వర్క్ హాస్పిటల్స్. ఈ విధంగా కలెక్ట్ చేసుకుంటా పోతే ఎక్కడికి వెళ్తుంది ఈ పథకం? కాబట్టి వీలైనంత త్వరగా మీరు డబ్బులు పే చేసి హాస్పిటల్స్కి డబ్బులు పేమెంట్స్ ఏదైతే పెండింగ్ ఉన్నాయో అవి రెగ్యులరైజ్ చేసి రెగ్యులర్ పేమెంట్స్ చేసి ఆరోగ్యశ్రీని ఖచ్చితంగా మీరందరూ.